హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు వీడియో వచ్చేసి మా ప్రొద్దుటూరులోని రాజీవ్ గాంధీ నేషనల్ పార్కును చూపించబోతున్నాను. సండే వచ్చింది కదా, పిల్లలు పార్కుకు వెళ్దామంటే రాజీవ్ గాంధీ నేషనల్ పార్కుకు వచ్చాము. ఈ park ప్రొద్దుటూరులోని ఎర్రగుంట్ల రోడ్డులో ఉంటుంది. చూడండి, బయట ఇలా ఉంటుంది రాజీవ్ గాంధీ నేషనల్ పార్కు. ఇలా రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ అని పెద్ద బోర్డు ఉంటుంది. చూడండి, ఇలా ఉంటుంది వ్యూ. ఈ park చాలా చాలా బాగుంటుందండి పిల్లలకి పెద్దలకి. ఎందుకంటే పిల్లలేమో బాగా టైం spend చేయడానికి అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. పెద్దలకేమో వాకింగ్ చేయడానికి గ్రౌండ్ కూడా ఉంది. చూడండి, ఇలా ఉంటుంది. చూడండి, ఇంకా లోపలికి వెళ్దాం. పిల్లల పిల్లలకైతే ఫైవ్ రూపీస్ టికెట్, పెద్దవారికైతే టెన్ రూపీస్ టికెట్. ఇలా లోపలికి ఎంట్రన్స్లో ఇలా వినాయకుడు, రాధాకృష్ణులు ఉంటారు. చూడండి, వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇంకా వాకింగ్ చేయడానికి మేము వెళ్తున్నాము. చూడండి, ఇంకా వాకింగ్ చేయడానికి స్టార్ట్ అవుతున్నాము. మేము ఇలా వెళ్ళి ఇలా వస్తాము. చూడండి, మా పిల్లలు ఇంకా స్టార్ట్ అయినారు రన్నింగ్ చేయడానికి. ఇక్కడ ఇంత చెట్లు, ఇసుక, మట్టి అంతా చాలా బాగుంటుంది. అక్కడక్కడ కూర్చోవడానికి చైర్స్ బాగుంటాయి. చూడండి, ఇక్కడ చైర్స్ ఇలా వేసి ఉంటుంది. పిల్లలు పెద్దలు టైం spend చేయడానికి చాలా చాలా అనువైన ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ ఫోటోషూట్ కూడా జరుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలకి బర్త్డే ఫోటోషూట్స్, ఓనీల ఫంక్షన్ వాళ్ళకి ఓనీల ఫోటోషూట్స్ జరుగుతూ ఉంటాయి. చూడండి, ఇలా వెళ్తే ఇంకా వాకింగ్కి స్టార్ట్ అవ్వాలి. మధ్యలో ఫారెస్ట్ ఉంటుంది. మనం ఫారెస్ట్ చుట్టూ వాకింగ్ చేసుకోవడానికి ఇలా మట్టి రోడ్డు ఉంటుంది. చూడండి, సండే కాబట్టి టీనేజ్ వాళ్ళు, పిల్లలు, పెద్దలు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు వాకింగ్ చేయడానికి.
మట్టి రోడ్డు సైడ్స్కి ఆ సైడ్ ఈ సైడు ఇట్లా కాగితాల పూల చెట్లు, ఇలా చెట్లు అన్నీ ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కాగితాల పూల చెట్టు ఇది. అక్కడ రెడ్ కలర్ కాగితాల పూల చెట్టు, ఇక్కడ పింక్ కలర్ కాగితాల పూల చెట్టు. చూడండి ఎంత బాగుందో. మధ్యలో ఫారెస్ట్ ఉంటుందని చెప్పారు కదా, ఇంకా చుట్టూ మేము వాకింగ్ చేసుకుంటూ ఒక కార్నర్కి ఇలా ఉంటుంది. చూడండి ఇలా. ఇంకా ఈ కార్నర్ ఈ కార్నర్ దాటితే మళ్ళీ ఇంకొక సైడ్. చూడండి అక్కడ ప్రహరీ గోడ ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది. ఇలా చుట్టూ ప్రహరీ గోడ వేసి ఉంటారు, మధ్యలో ఫారెస్ట్, ఆ మధ్య చుట్టూ వాకింగ్ చేయడానికి వీలుగా మట్టి రోడ్డు ఇలా ఉంటుంది. మా పిల్ల మా పిల్లలు చూడండి హాయ్ చెప్తున్నారు. వాళ్ళు ముందు వెళ్తుంటా మేము వెనకాల వాకింగ్ చేసుకుంటూ ఇలా చూస్తూ ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తూ వెళ్తూ ఉంటాము. ఈ ఫారెస్ట్ విస్తీర్ణం వచ్చేసి two hundred and thirty nine point five two hectares. ఇది స్టార్ట్ అయినది park eighteen ten two thousand five. ఈ ఫారెస్ట్ వచ్చేసి ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళది. చూడండి ఇంకొక కార్నర్కి వచ్చేసాము. చూడండి ఇంకొక కార్నర్కి వచ్చేసాము. ఇక్కడ కార్నర్స్కి ఇక్కడ చెట్లకి వాటర్ పోయడానికి అండర్ వాటర్ పైప్స్ని బిగించేశారు. చూడండి ఇక్కడ చూపిస్తున్నా ఇలా. ఇంకా వాటర్ వదిలి వదిలినప్పుడు వాటంతటా అవే వాటర్ వచ్చేసి చెట్లకు పడుతూ ఉంటాయి. చిన్న చిన్న చెట్లను ఈ మధ్యన నాటినట్టున్నారు, అవి చిన్నగా ఉన్నాయి. వాటికి వాటర్ వాటర్ పైపింగ్స్ ఇలా పెట్టారు. చూడండి ఇలా అన్ రోడ్డు పొడవుతా సైడ్స్ ఇలా పెట్టారు. చూడండి సన్సెట్ అవుతూ ఉంది. ఇంకా మేము వాకింగ్ చేసుకుంటూ ఆ ఫారెస్ట్ను చూస్తూ ఆ చెట్లని చూడండి సన్సెట్ ఎలా ఉందో, ఎంత బాగుందో కదా వ్యూ. ఇంకా వెళ్తూ ఉన్నాము. చూడండి అన్ని చెట్ అన్ని రోడ్ సైడు ఇలా పెట్టి ఉన్నాయి. ఇంకా ఇంకొక కార్నర్కి వచ్చేసాము. చూడండి ఇలా ఇంకొక కార్నర్కి వచ్చేసాము మేము. ఇలా వాకింగ్ చేసుకుంటూ ఈ ఈ ఫారెస్ట్ చుట్టూ వాకింగ్ చేయడానికి వన్ అవర్ టైం పడుతుంది. అంత పెద్దగా ఉంటుంది వాకింగ్ చేయడానికి.
ఇలా వాకింగ్ చేయడం కూడా మన హెల్త్కు మంచిది కదా. పిల్లలు ఆడుకుంటారు, మన వాకింగు మన హెల్త్ కూడా బాగుంటుంది. చూడండి ఇలా చెట్లు, సన్సెట్ అవుతూ ఉంది చూడండి, ఎంత బాగుందో వ్యూ. చూడండి సన్సెట్, పక్కన చెట్టు, ఎంత బాగుందో కదా వ్యూ. ఇలా ఇంకా రో రోడ్డు రోడ్డు చుట్టూ ఇలా చైర్స్ వేసి ఉంటారు, ఎవరన్నా కూర్చోవడానికి, నీళ్లు తాగడానికి కూర్చొని. చూడండి ఎంత బాగుంటుందో. ఇది కొండ ఈత చెట్టు అండి. కొండ ఈత చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా వచ్చేసి మా పిల్లలు మా వారు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇది ఎడారిలో ఉండే మొక్క కదా, ఇక్కడ కూడా ఉంది. వీటి పేరు అయితే నాకు క్లియర్గా తెలీదు. ఈ చెట్టు పేరు ఏదైనా తెలిస్తే కామెంట్లో నాకు చెప్పండి. చూడండి ఇలా ఇది ఎడారిలో ఉంటుంది కదండి ఎక్కువగా. వీటికి పూలు కూడా ఉన్నాయండి, పచ్చగా ఉన్నాయి అవి, అంటే ఎల్లో కలర్లో ఉన్నాయి. చూడండి కాగితాల పూల చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇంకొక కార్నర్కి వచ్చేసాము. చూడండి ఇంకొక కార్నర్కి వచ్చేసాము. ఇంకా park ఫస్ట్ వ్యూకి వచ్చేసాము. ఇలా ఉంటుంది, అటు ఇటు చెట్లు, రోడ్డు మధ్యలో.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts run.
ఇంకా మేము ఇటు వెళ్ళాం కదా, ఇటు సైడు ఇటు వచ్చేసాం. చూడండి వ్యూ ఇలా ఉంటుంది. ఇంకా మా పిల్లలు ఆడుకోవడానికి వెళ్తున్నారు. ఇంకా అక్కడ ఉయ్యాళ్ళు, అన్ని జారుడు బండ, పిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి. చూడండి ఇక్కడ జిమ్ చేయడానికి కూడా ఉంటుందండి. చూడండి ఇక్కడ ఇట్లా వెళ్తే ఇంకా అన్నీ ఆడుకోవడానికి ఉంటాయి. చూడండి పిల్లలు పెద్దలు అందరూ ఎలా టైం spend చేస్తున్నారో. చూడండి మా పిల్లలు కూడా వెళ్తూ ఉన్నారు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase.
ఇంకా మా వాడు ఇక్కడ ఒక చెట్టు కింద అరుగు వేసి ఉన్నారు. ఇంకా అక్కడ కొద్దిసేపు కూర్చుంటా అని ఇక్కడికి వచ్చారు. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. వాటి చుట్టూ ఇలా పాతకాలంలో అరుగు వేసేవాళ్ళు కదా, అలా వేసి ఉన్నారు చూడండి. ఆ చెట్టు చుట్టూ కూడా మళ్ళీ మొక్కలు, చిన్న చిన్న మొక్కలు వేశారు ఇలా. ఆ మొక్కలైతే ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి ఇలా. ఇంకా చిన్న చిన్నటి వేసినారు, అవి ఇప్పుడిప్పుడు గ్రో అవుతూ ఉన్నాయి. ఇంకా మా బాబు కూడా ఆడుకోవడానికి అక్కడి నుంచి వచ్చేసాడు. చూడండి ఇలా పిల్లలు పెద్దలు అందరూ టైం spend చేయొచ్చు. సండే సండే డేస్లో అయితే హాలిడేస్లలో చాలామంది వస్తారు ఇక్కడికి పిల్లల్ని తీసుకొని వాళ్ళ టైం spend చేయడానికి. ఈ చెట్టు చూడండి, ఊడలమర్రి చెట్టు కదా ఇది. ఇంకా ఇప్పుడు గ్రో అవుతూ ఉంది, కొంచెం ఇంకా గ్రో అవుతే బాగుంటుంది. ఇంకా మేము ఫైవ్కి వచ్చినాము, టైం ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. ఇక్కడ సీతాఫలం చెట్టు కూడా ఉంది. సీతాఫలం పండు చూడండి ఎలా ఉందో, పచ్చిగా ఉంది. మా వాడు నాకు కావాలి నాకు కావాలని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా ఫుడ్ కోర్ట్ కూడా ఉందండి ఇక్కడ. చిన్న చిన్న పిల్లలకి స్నాక్స్, కాఫీ, టీ టీలు, అక్కడి నుంచి మూంగ్ దాలు, లేస్ ప్యాకెట్స్ అన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఇంకా ఇక్కడ జిమ్ చేయడానికి ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి చూడండి. చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరూ జిమ్ చేస్తూ ఆ ఎక్విప్మెంట్స్తో ఆడుకుంటూ ఉంటారు. మా పిల్లలు ఇంకా ఇక్కడ రాధాకృష్ణుల దగ్గర ఫొటోస్ the దిగాలని అంటుంటే ఫొటోస్ తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరాము. మేము ఫైవ్ టు ఫైవ్కి వచ్చాము, సిక్స్ థర్టీ అయింది ఇప్పుడు. చూడండి మా వారి బయట వెయిట్ చేస్తున్నారు, ఇంకా వెళ్ళిపోతున్నాము. చూడండి ఎంత కోలాహలంగా ఉంటుందో ఇక్కడ సండే రోజు. మామూలు రోజులైతే ఇక్కడ జనాలు ఉండరండి, అదే చా తక్కువ మంది ఉంటారు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ని మీకు అందిస్తాను.